సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయి ఇట్లాంటి అక్క చెల్లెమ్మల పరిస్థితి చూస్తే, ఇటువంటి పిల్లల పరిస్థితి చూస్తే ఇంకా దయనీయంగా ఉంది. ఏమన్నాడు ఇట్లా పద్దెనిమిది ఏళ్ళ నుండి నా అక్క చెమ్మ అక్క చెల్లెమ్మ చూసి ఏమన్నాడు?
నెలకు పదిహేను వందలు ఇచ్చాను.
ఏమన్నా నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు కనుక,
నెలకు పదిహేను వందలు, నెలకు పదిహేను వందలు
నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు, రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు, రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు బాకీ.
బాకీ ఉన్నాడు. బాండ్ రాసుకున్నాడు సార్, బాండ్ రాసుకున్నాడు,
మన ఆ పిల్ల రా, నీ పేరేం పేరు? ఇటు శివశంకర్ రెడ్డి కనపడినాడు అనుకో, ఏమన్నాడు? నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు నిరుద్యోగ భృతి అన్నాడు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ, రెండేళ్ళు అయిపోయింది, డెబ్బై రెండు వేలు ఈ పిల్లోనికి బాకీ,
బాకీ బాండ్ రాస్తున్నాడు సార్.
ఈ పిల్లోనికి బాకీ డెబ్బై రెండు వేలు, పరిస్థితి అంతే. ఆ చెల్లెమ్మకు బాకీ ముప్పై ఆరు వేలు, ఆమె పరిస్థితి అంతే. ఈమెకు ముప్పై ఆరు వేలు, నెల పద్దెనిమిది వందలు ఇస్తానన్నాడు, నెల పదహైదు వందలు ఇస్తానన్నాడు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, రెండేళ్ళు కలిపితే బాకీ. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు, పదహైదు వేలు కాస్త పదమూడు వేలు అన్నాడు, పదమూడు వేలు కాస్త చూస్తే చీర చూస్తే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, అది కూడా ముప్పై లక్షల మంది పిల్లలు కట్ చేసి.